Hi friends, welcome back to our channel. Friends, మీరు వీడియోలో చూస్తున్నది పచ్చి చేపల నిల్వ పచ్చడి. ఇది ఆరు నెలల పాటు నిల్వ ఉంటుందండి. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం పెద్ద సైజు చేపను తీసుకోవాలండి. ముళ్ళు పెద్దగా ఉంటుంది కదండి, అలాంటి చేపని తీసుకోవాలి. ముందుగా చేపను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడిగేసి ఉప్పు పసుపు వేసి కలిపి కొద్దిసేపు పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి కోసం మసాలా తయారు చేసుకుందాము. దానికోసము ముందుగా ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చాక వాటిని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ఫ్రైయింగ్ ప్యాన్లోకి ఉప్పు వేసుకొని వేపుకోవాలి కొద్దిసేపు. ఎందుకంటే ఉప్పులో తడి ఉంటుంది కదండి, ఆ తడి పోయే వరకు కొద్దిసేపు వేగనివ్వాలి. ఉప్పు ఇలా పొడిగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న మసాలా దినుసులు అందులోకి వేసుకోవాలి. వేసుకొని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు అదే పొడిలోకి మనం వేయించుకున్నాం కదండి ఉప్పు, అది అది నలభై గ్రాముల వరకు తీసుకున్నాను నేను. ఆ నలభై గ్రాముల ఉప్పు, నలభై గ్రాముల కారం పొడి వేసుకొని పల్స్ మోడ్లో ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న చేప ముక్కలను డీప్ ఫ్రై చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రై కోసం సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఈ చేప ముక్కలను దూరం దూరంగా విడివిడిగా వేసుకోవాలి. ఈ ముక్కలను దగ్గర దగ్గరగా వేస్తే అతుక్కుంటాయండి, అందుకనే దూరం దూరంగా వేసి కొద్దిసేపు కలపకుండా అలానే వదిలేయాలి. ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండు వైపుకు తిప్పుకోవాలి. ఇలా అన్ని వైపులా తిప్పుతూ వీటిని బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు, బ్రౌన్ కలర్లో వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియోను ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ ముక్కలన్నీ బాగా ఫ్రై అయిపోయి క్రిస్పీగా అయ్యాయి. ఇప్పుడు వీటినన్నింటిని పక్కన తీసుకొని మిగిలిన వాటిని కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఆరేడు ఎండుమిరపకాయలు వేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది నూనె కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, అది వేసి కలుపుకోవాలి బాగా. ఇప్పుడు అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలను వేసి బాగా కలిపేసుకోవాలి ఒకసారి. ఈ మసాలా మొత్తం చేప ముక్కలకన్నింటినీ పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని దీనికి మూత వేయకుండా అలాగే తెరిచి పెట్టి చల్లారనివ్వాలి. మూత వేస్తే అందులో ఆవిరికి నీళ్ళు వస్తాయి కదండి, అది పచ్చడిలోకి వస్తాయి. అందుకనే మూత వేయకుండా తెరిచి పెట్టే చల్లగయ్యేంత వరకు వదిలేయాలి. కొద్దిసేపు తర్వాత ఈ పచ్చడి చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఇక్కడ నేను ఆరు నిమ్మకాయల రసాన్ని తీసి పెట్టుకున్నానండి, అది ఇందులోకి వేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ చేపలు తీసుకున్నానండి. కేజీ చేపలకు ఆరు నిమ్మకాయల రసం సరిపోతుంది. నిమ్మకాయ రసం వేసి బాగా కలిపేసుకొని ఒక గాజు సీసాలో కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసి స్టోర్ చేసుకోవాలి. ఇది బయట అయితే ఆరు నెలల పాటు ఏం కాదండి, చెడిపోకుండా ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే సంవత్సరం పాటు నిల్వ చేసి పెట్టుకోవచ్చు. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.